హాయ్ ఫ్రెండ్స్, అసలు మన సొసైటీ ఎటుపోతుంది? రీసెంట్గా క్రైమ్ న్యూస్ చూస్తే నాకు అలాగే అనిపించింది. మన హైదరాబాద్లోని అమీర్పేటలో ఎక్స్ ఆర్మీ మ్యాన్ తన వైఫ్ని చంపి ముక్కలు ముక్కలుగా నరికి ఉడకబెట్టి రోకలి మడత దంచి డ్రైనేజ్లో పడేశాడు. ఎముకల్ని చెరువులో పడేశాడు. అంత ఘోరంగా చేసిన తర్వాత కూడా తన వైఫ్ వాళ్ళ పేరెంట్స్తో తనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా వైఫ్ కనబడట్లేదని కంప్లైంట్ చేశాడు. అసలు ఇంత క్రూరంగా చేయడానికి గల కారణం ఏంటి? హాయ్, నేను మీ Venkatesh, welcome to Venky Connects. పోలీసుల కథనం మేరకు ప్రకాశం జిల్లా జేసీ చెరువుకు చెందిన ఆర్మీ జవాన్ గురుమూర్తికి 39 సంవత్సరాలు, వెంకట మాధవికి 35 సంవత్సరాలు. వీళ్ళు 13 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. 5 ఏళ్ల క్రితం జిజ్జలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలోకి అద్దె ఇంట్లో దిగారు. గురుమూర్తి డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డుగా జాయిన్ అయ్యాడు. 5 ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చిన భార్యాభర్తలు ఇక్కడి నుంచే వాళ్ళకు అసలు సమస్య మొదలైంది. ఎప్పుడైతే గురుమూర్తి హైదరాబాద్కు వచ్చాడో దాని తర్వాత తన ప్రవర్తన, వాళ్ళ భార్యను అనుమానించడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి వాళ్ళకు తరచూ గొడవలు జరగడం మొదలైంది. విపరీతంగా కొట్టుకునే వాళ్ళు రోజు. ఇక మన వల్ల కాదు, ఇక కలిసి ఉండలేమనుకున్న గురుమూర్తి ఎలాగైనా వాళ్ళ భార్యని చంపాలని డిసైడ్ అయిపోయాడు. ప్లాన్ 16వ తేదీకి ప్లాన్ చేసుకున్నాడు. అతని ప్లాన్ ఏంటంటే, చంపాలి కానీ మనకి మట్టి అంటకూడదు, చంపేసి ఎవరికీ దొరకకుండా తప్పించుకోవాలనుకున్నాడు. అందుకు 16వ తేదీ తన భార్యని చంపాలని డిసైడ్ అయ్యాడు. ఫస్ట్ ఎలా చంపాలి, ఏ విధంగా చంపాలని క్రైమ్ ఆర్టికల్స్ యూట్యూబ్ చూడడం, అలాగే క్రైమ్ వెబ్ సిరీస్ చూడడం మొదలుపెట్టాడు. ఎలా బాడీని మాయం చేయాలి అనేసి. సో ఫైనల్గా ఒక ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నాడు. ఫస్ట్ ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒక కుక్కను, వీధి కుక్కను తీసుకొచ్చి దాన్ని చంపి నరికి నరికి కుక్కర్లో వేసి ఉడకబెట్టి దంచాడు. దంచిన తర్వాత దాన్ని డ్రైనేజ్లో కలిపేశాడు. ఓకే, ఇది వర్కౌట్ అయింది ఈ ప్లాన్, సో ఇది మనం అమలు చేస్తే ఎవరికి దొరకమని డిసైడ్ అయిపోయాడు. ఆ వెంటనే 16వ తేదీ వాళ్ళ భార్యని చంపేశాడు. చంపిన తర్వాత ఆమె బాడీని ముక్కలు ముక్కలుగా నరికాడు. నరికిన తర్వాత కుక్కర్లో వేసి ఉడకబెట్టాడు. ఉడకబెట్టి 3 రోజులు దాన్ని దంచాడు. దంచి దంచి డ్రైనేజ్లో పడేశాడు. డ్రైనేజ్లో పడేయడమే కాకుండా ఎముకల్ని చెరువులో పడేశాడు, దగ్గరున్న చెరువులో. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడే తన అసలు ప్లాను ఎగ్జిక్యూట్ చేయడం మొదలుపెట్టాడు. అసలు అతని అసలు ప్లాన్ ఏంటో పక్కన పక్కింటి వాళ్ళందరికీ వాళ్ళ భార్య నా మీద గొడవ వేసుకుని వెళ్ళిపోయిందని చెప్పి ప్రచారం మొదలుపెట్టాడు.
ఇప్పుడు చూద్దాం.
నెక్స్ట్ వాళ్ళ మామ అత్తల దగ్గరికి వెళ్ళి మీ కూతురు నాతో గొడవ వేసుకుని వచ్చేసిందని చెప్పి వాళ్ళు నమ్మించడం మొదలుపెట్టాడు. ఇంకా పేరెంట్స్ గురించి తెలిసిందే కదా, వాళ్ళు నమ్మేశారు. నమ్మిన తర్వాత మాధవి పేరెంట్స్ అండ్ ఈ ఎక్స్ ఆర్మీ మ్యాన్ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసుని తీసుకున్నారు. దాని తర్వాత ఫస్ట్ నుంచి కూడా ఈ పోలీసులకి గురుమూర్తి మీద కొంచెం డౌట్ ఉంది.
పెట్టారు. ఇన్వెస్టిగేషన్ మొదలు.
ఎందుకంటే పోలీసులు డీప్గా ప్రతి కేసుని డీప్గా అనలైజ్ చేస్తే ఫస్ట్ వీళ్ళు కంప్లీట్ చేసిన ఒకరి నుంచి స్టార్ట్ చేస్తారు. సో గురుమూర్తి ప్రవర్తనల మీద కొంచెం డౌట్ ఉంది వీళ్ళకి. సో అతన్ని ఫాలో చేయడం, తన ప్రవర్తన అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. దాని తర్వాత గురుమూర్తిని పోలీసులు అదుపులో తీసుకొని విచారణ చేయడం మొదలుపెట్టారు. ఆ విచారణలో తను జరిగిందంతా చెప్పాడు. చెప్పిన తర్వాత పోలీసులు కూడా షాక్ అయ్యారు, ఇంత క్రూరంగా చంపాడా అనేసి. ఈ స్టోరీ మొత్తంలో నాకు అనిపించింది ఏంటంటే, అసలు సొసైటీ ఎటుపోతుంది, ఏ విధంగా వెళ్తుందో అర్థం కావట్లేదు. క్రైమ్స్ పెరిగిపోతున్నాయి. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్ సిరీస్లు చూసి, యూట్యూబ్లు చూసి, ఆర్టికల్స్ చూసి ఇంత క్రూయల్గా తయారవుతుంటే ఏమని చెప్పాలి. సో తను చేయడం వల్ల తనకే ఒక్కడికే కాదు నష్టం, ఇద్దరు పిల్లల జీవితాలకు నష్టం. నేను చెప్పేది ఏంటంటే, ప్రతిదానికి తొందరపడిపోవడం కూడా కరెక్ట్ కాదు. లీగల్గా మాట్లాడి తీర్చుకోవచ్చు కొన్ని ప్రాబ్లమ్స్ని, కొన్నిటి లీగల్గా చూసుకోవచ్చు. దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. సో ఇప్పుడు అందరి లైఫ్ నాశనం అయినట్టే. గురుమూర్తి చేసిన తప్పుకి చట్టం ఎలాంటి శిక్ష చేస్తుందో చూడాలి. చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను.